నమస్తే, welcome to 3T TV news.
Atmakur ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న 14 మంది కాంట్రాక్ట్ వర్కర్స్ కు 9 నెలల జీతాలు ఇవ్వాలని, అలాగే పీఎఫ్, ఈఎస్ఐ డబ్బుల జమను, ఈఎస్ఐ హెల్త్ కార్డును, వారి కుటుంబ వివరాలను సేకరించి కార్డ్స్ ఇవ్వాలని, అలాగే ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గుర్తింపు కార్డు ఇవ్వాలని, ఆత్మకూరు హాస్పిటల్లో పనిచేస్తున్న వర్కర్స్ అందరూ జీతాలు ఇచ్చేదాకా ధర్నాను కొనసాగిస్తామని ఏఐటియుసి వనపర్తి జిల్లా అధ్యక్షులు టి శ్రీహరి అన్నారు. డిఎంహెచ్ఓ కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకుని అధికారులు వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సంఘం నాయకురాలు బాలరాజు, పార్వతమ్మ, నాగమ్మ, శైలజ, టి బాలకృష్ణమ్మ, ఏ బాలకృష్ణమ్మ, మనమ్మతో పాటు తదితరులు పాల్గొన్నారు.
నుంచే సమ్మె ప్రారంభమైంది. అయినా మెడికల్ ఆఫీసర్కి పూర్తి వివరాలు చెప్పినా మీరు ఒక గంట చేయండి, మళ్ళీ పనిలోకి రండి అనే పద్ధతినే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడనే పనిచేసే మంది చాలామంది పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఏఎన్ఎంలు, అట్లాగే ల్యాబ్ టెక్నీషియన్లు, మిగతా అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకంతా కూడా ఒక్క నెల జీతం రాకపోతేనే చాలా ఇబ్బంది పడతాం. కానీ 9 నెలలు ఓర్చుకొని పనిచేస్తున్నారంటే చాలా గొప్ప పని అనేటటువంటి మాటను ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యోగస్తులే చెప్పేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈ కాంట్రాక్టర్లు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, దీని మీద పరిచయం చేసినటువంటి అధికారులు కూడా ఎంత నిర్లక్ష్యం ఉండరు అనేది పూర్తిగా ఈ వేతనాలు ఇచ్చే దాంట్లో బట్టబయలు అవుతుంది. అదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా పనిచేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇప్పటికి కూడా ఆధారాలతో కానీ ఫామ్ 23 కానీ అలాగే ఈఎస్ఐకి సంబంధించినటువంటి కుటుంబ పర్టికులర్స్ కూడా తీసుకోవడంలో కూడా, ఇంకా కార్డు ఇవ్వడంలో కూడా, అట్లాగే గుర్తింపు కార్డు అంటే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నాం మేము, మా వర్కరు అని ప్రభుత్వం నుండి కూడా గుర్తింపు కార్డు కూడా నేటి వరకు కూడా ఇన్ని నెలల తరబడి, ఇన్ని సంవత్సరాల తరబడి పనిచేసిన ఈ ప్రభుత్వం కానీ కాంట్రాక్టర్ కానీ పట్టించుకోకుండా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పని చేస్తున్నా, ఎవరు చేయనటువంటి పని చేస్తున్నా ఈరోజు కనీస వేతనం రోజుకు 600 ఇవ్వాలి చట్ట ప్రకారం. కాంట్రాక్టర్కు టెండర్లో కూడా ఒక వర్కర్కు 18,000 ఇవ్వాలని కాంట్రాక్టర్కు టెండర్ వేసిండ్రు. అయినా ఇక్కడ ఇస్తున్నటువంటి కాంట్రాక్టర్ ఎంత? 11,000 మాత్రమే ఈరోజు అకౌంట్లో వేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము దేశవ్యాప్తంగా రేపు